హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం ఆ, అమరావతికి జస్ట్ ఒక పది కిలోమీటర్ల దూరంలో ఒక ఫామ్ ఆయిల్ తోట రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు ఉందండి. ఇది కాపు కూడా వచ్చింది చూడండి, మంచి కాపు ఉంది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది, చూడొచ్చు మీరు. ఊరికి పక్కనే ఉంటుంది. ఆ, పామ్ ఆయిల్ మీద ఆ, సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఒక బోర్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, ఒక షెడ్ కూడా ఉంది అక్కడ. ఆ, కాపలా మంచి ఎవ్రీడే కాపలా మనిషి ఉంటారు. ఇదిగోండి బోరు కనిపిస్తుంది కదా, అది బోరే. ఇకపోతే మీకు ఇందులో కొన్ని మామిడి మామిడి చెట్లు కూడా ఉన్నాయి. అవి దగ్గర దగ్గర ఒక ఇరవై చెట్లు ఉన్నాయి. కాపు వైజ్గా బాగుంటుంది. సాయిల్ కూడా బ్లాకు, వాటర్ చాలా స్వీట్ ఉందండి. దీని పక్కనే ఇంకా ఎంటీ ల్యాండ్ కూడా ఉన్నది చూడండి. చుట్టూ మామిడి తోటలే. ఇకపోతే కాపు అయితే బాగా కాస్తుంది. పామ్ ఆయిల్ మంచి రేట్ వస్తుంది. ఇదిగో కాపు కూడా చూడొచ్చు మీరు, కాపు కూడా చూడొచ్చు. అదిగోండి, ఆ, ఆ, కాపు కూడా కనిపిస్తుంది. కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం ఇది రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు అండి. ఫెన్సింగ్ చేస్తుంది అనమాట. ఊరికి పక్కనే ఓఆర్ఆర్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకి ప్రపోజ్డ్ ఓఆర్ఆర్ ఉంది కదా, ఆ ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుంది. రెసిడెన్షియల్ జోనే, ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచిది. చూడండి, కాపు కూడా క్రాప్ కూడా తీస్తున్నారు వాళ్ళు. తోట చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇటు పక్కన మళ్ళీ మీకు అరటి తోటలు ఇవన్నీ ఉన్నాయి. చుట్టూ మామిడి తోటలే ఉన్నాయి. ఇంకపోతే ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచిదని ఆ, బ- ఏది రైతులు కూడా అంటున్నారు. మీరు ఇన్వెస్ట్మెంట్ చే చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ, మమ్మల్ని సంప్రదించండి. ఆ, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ప్రతిరోజు అప్డేట్లు ఇస్తాము. Thank you, thank you very much.